హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో వంకాయతో పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఈ వంకాయ పెరుగు పచ్చడి కోసం ఇలా పొడుగ్గా లావుగా ఉన్న వంకాయలు తీసుకోవాలండి. ఇవి మనకి రిలయన్స్, మోర్ ఇలాంటి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. మార్కెట్లో దొరికినా మీరు ఇలా తెచ్చుకోవచ్చు. మాకు ఎక్కడ దొరుకుతాయని ఆశ్చర్యపడతారని చెప్పాను. మ్యాక్సిమం మనకు రిలయన్స్ సూపర్ మార్కెట్లు ఉన్నాయి కదా, మోర్ ఇలాంటి చోట ఈ విధంగా వంకాయ అనేది పెద్ద సైజులో దొరుకుతాయి. తెచ్చుకొని ఇలా చక్రాల కింద కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నిటినీ ప్లేట్లో తీసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ మనము హాఫ్ అంతే యాడ్ చేస్తాం, మళ్ళీ రిమైనింగ్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ వేసామనుకోండి ఉప్పగా ఉంటుంది. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక పావు స్పూను, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా పట్టేటట్టు ముక్కలన్నీ కలిపేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ కూడా ఉప్పు కారం అంతా బాగా పట్టాలండి. చూడండి, ఇట్లా ముక్క పలంగా ముక్క ముక్క మనం ఇలా టచ్ చేస్తూ ప్రెస్ చేస్తూ వేసామనుకోండి మొత్తం అంతా లోపల వరకు వెళ్తుంది. ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు వంకాయ ఏం కండ్రెక్కదు. ఈలోగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాలి. అలాగే కొంచెం ఆయిల్ అంతా కూడా కడాయి అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇట్లా టచ్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ కడాయి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలను, 1 by 1 ఇట్లా లేయర్ కింద పెట్టుకోవాలి. ముక్క ముక్క అంటుకోకుండా ఇట్లా పొడి పొడిగా ఉన్నదనుకోండి చాలా చక్కగా ఫ్రై అవుతాయి. ఎక్కువ ఉన్నాయనుకోండి రెండో విడతగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చూసారుగా వంకాయలన్నీ కూడా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ పైన కొంచెం బ్రష్ తోటి ఆయిల్ని టచ్ చేసామనుకోండి లోపల వరకు కూడా ఫ్రై అవుతుంది. తర్వాత ఒక నిమిషం తర్వాత ఇట్లా రెండు వైపులా టాస్ చేసుకుంటూ టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఫ్రై చేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది కదా డిష్. ఈ రెసిపీ చేసుకోవడానికి చక్కగా తీయని పెరుగు అయితే చాలా బాగుంటుందండి. పుల్లటి పెరుగు కాకుండా తీయని పెరుగు అంటే అప్పటికప్పుడు తోడేసిన పెరుగు ఉంటుంది కదా, అట్లాంటి పెరుగు ఈ రెసిపీని చేసామంటే చాలా టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందండి. చూడండి, వంకాయ అంతా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలన్నిటినీ కూడా మనము ప్లేట్లో తీసేసుకుందాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకోవాలండి. బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. పెరుగు చట్నీకి మనం కట్ చేస్తాం కదా, అట్లా చిన్న సైజు ఉండాలి. ఉల్లిపాయ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అంతా బాగా రోస్ట్గా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కప్పు పెరుగు తీసుకున్నాం కదా, పెరుగు బాగా గిలకొట్టుకొని ఆ పెరుగులో ఈ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
చూసారుగా, ఇలా కలిపేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయ పీసెస్, ఇవన్నీ కూడా మనం వేసేసుకోవాలి. నేను ఇక్కడ అటు ఇటు టర్న్ చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుందని ఇలా ప్లేట్లో వేసాను. చూడండి, ఇట్లా వంకాయ అంతా కూడా రెండు వైపులా టాస్ చేసుకుంటూ టర్న్ చేసుకోవాలి. అప్పుడు లోపల వరకు పెరుగు అనేది పీల్చుకొని వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది. చూసారు కదండి, వంకాయ అంతా కూడా మెత్తబడిపోతుంది, సాఫ్ట్ సెమీ సాఫ్ట్గా అవుతుందండి. ఇట్లా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వెడల్పాటి బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. వేడివేడి అన్నంలో ఇట్లా వేసుకొని తిన్నామంటే అబ్బా ఆహా అనాల్సిందే. చిన్నపిల్లలు ఏంటండి, పెద్దోళ్ళు ఏంటండి, ఎవరైనా సరే హాయిగా కడుపు నిండా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel, comment చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for your support. Thank you.